అట్లా రాసినాయి పక్కన. ఈయనే మా అసలైన తండ్రి, తండ్రి తర్వాత తండ్రి ఈయన. బాగా పరిశీలించండి.
దాంట్లో పసుపు కుంకుమ అవి లేవా?
దాంట్లో పసుపు పెట్టరు, బొట్టు పెట్టద్దా?
వీళ్ళన్నీ తీసుకొని వచ్చినారు.
మా తండ్రి తల్లి తర్వాత అసలైన తల్లిదండ్రి వీళ్ళే. వీళ్ళ ఆధీనంలోనే ఇంక నుంచి మేము మంచి చెడ్డ అన్నీ చూసుకోవాలి. చిన్నప్పటి నుంచి సాకింది మా తల్లిదండ్రి వీళ్ళు. వీళ్ళే అసలు మమ్మల్ని చిన్నప్పటి నుంచి మంచి చెడ్డ చూసి మమ్మల్ని సాకిన తల్లిదండ్రులు వీళ్ళే. మా తల్లి తండ్రి అసలు పిచ్చోళ్ళు. పిచ్చోళ్ళు అయినా కూడా మమ్మల్ని సాకింది మా అసలైన వీళ్ళే, మా తల్లి కానీ మా తండ్రి కానీ. మా అమ్మ ద్వారాగానే జరిగింది.
నాలుగు మూలలు పెట్టాలితే నష్ట చిన్న బొట్టుగా పెట్టి కుంకుమ పెట్టు.
ఈడ పెట్టుమా. ఈడొకటి, ఈడొకటి. సరిగ్గా తెలిస్తే పెట్టు. ఈడ పెట్టమా. తెచ్చేయి మేమే. గంధ పుల్లలు డబ్బా తెచ్చి పెట్టుకోవాలి. మీరు పెట్టు.
ఆ కుంకుమ పెట్టే మీద.
నీళ్ళు చాలా పోసేసి.
నేను
ఏం కాదు కానీ ఆరిపోతే అదే వచ్చేసి.
అంతేగాని.
మీరు పెట్టు. చాలు కానీ మమ్మల్ని నీళ్ళు నీళ్ళుగా తడుపుతుంది ఈమె.
నీ గొంతే వినపడతా ఉంటుంది ప్రభా. ఎవర్రా బిడ్డ భయంకరంగా చేస్తున్నది.
పెట్టిన బొట్టేమా నష్ట.
అంతే కుంకుమ పెట్టి ఇంకా.
పెట్టలేదు పోవాలా? ఎక్కడ తెగ. బొట్టు పెట్టు. నువ్వే పెట్టినా బొట్టు తీసుకుని.
కుంకుమ ఎత్తి తా.
పెట్టాను, నువ్వే పెట్టు.
అమ్మ కదా పెట్టాల్సిందా?
పెట్టిన ఎవరు పెడితే ఉన్నది, తప్పేముంది.
ఆ కవర్లో ఉన్నాయి చూడు, బొచ్చు తీసినవి. బొచ్చు తీసినవి కవర్లో ఉన్నాయి ఆ పక్క.
దా, తొకటు.
అది ఎక్కువ వేసేసింది తేమ. పెట్టు, పెట్టు.
నువ్వు పెట్టండి ఆకు ఒక్క.
అది ఏడు ఆకు ఒక్క.
నెట్ రాదు గుమ్మును సెల్లులో అడగద్దు.
పెట్టిన సాంబ్రాణి.
ఇందా, దేడా.
చిన్న మొదలు.
ఫోన్ ఆపేసి టెంకాయ కొట్టు, కర్పూరం ముడిచి అవన్నీ పెట్టు. 2 నిమిషాలు ఉండేసి తీసుకుంటానే ఉన్నాను. మధ్యాహ్నం 12 గంటలకు, 1 గంటకు పెట్టండి అన్ని.
ఇప్పుడు వేరే వాళ్ళ దగ్గర ఇస్తే వేరే వాళ్ళ దగ్గర చేస్తారు.
మొదలుతాంది పూర్వంలాగా.
కింద ఆ టెంకాయ పోతుంది నాయన అల్లుడారా.
ఎప్పుడో.
నేనెందుకు?
ది టెంకాయలు బొచ్చు తీసుకురాయా.
మా బొచ్చు తీసిన ఆ పక్క కవర్లో ఉన్నాయి చూడు మామ. దా రోల్ పైన ఉన్నాయి చూడు కవర్లో.
ఆహా, ఐదు ఉన్నాయి.
ఐదేటికి రా.
ఐదు మీకు ఎన్ని కావాలి ఎత్తుకుంటే చెప్తాను.
అది మూడు గాలి రెండు గాలి ఎత్తాడు పెట్టేసి వద్దు, అది చాలు మూడు గాలి.
మూడు కాయలు ఉన్నాయి.
ఇక్కడ కాయ కూడా వస్తాం, దింపుల కాడ కొట్టి గొంతు కాడ కొట్టి అంతే. ఆ ట్యాంకర్ దానికే రెండు గాలి ఇస్తాడు పెట్టేమని.
ప్రభా.
వద్దు మా, అది పెట్టేసి
దాన్ని తీసేయ్, మాల ఉండదు.
మాలు తెచ్చినారంట.
మరి పెట్టే కదా.
ఇప్పుడు అనుకున్నాను.
రెండు పెట్టేస్తా మరి ఇది అది.
పెట్టి వేయలే నువ్వు, ఇబ్బంది లేదు. కాబట్టి నేను చేస్తాను. అడిగి
వత్తి వత్తి వేసి దాంట్లో సౌరు పోసి దీపం ముట్టుతండి ఆడ.
పెట్టండి ఆడ.
దీపం పెట్టండి ముందు. సాంగం పెట్టాలి భయ్య గొయ్యమ్మ నువ్వా చాలా.
తట్ట అవసరం లేదా?
ఉండి దాంట్లో తట్టెత్తి దాంట్లో పెట్టేసి పోతుంది.
దాంట్లో పెట్టుకొని అంటే దాంట్లో పెట్టేస్తాము.
ఆడ అట్టాక వరకు ఆడ పెట్టేస్తాం కదా.
ఏ తట్ట ఏ పెట్టి ఇందా పో. ఎవరిది మనమే మనం చేసుకుందాం పని.
అంతా బాగుంది.
పూలు పుల్లలు అవి.
అదే వాయిల్ పుల్లలు
పూలు పుల్లలు.
నేను
వాయిల్ పుల్లలు పట్టు పట్టుకుని ఇరిగిపోతుంది.
ఇరిగిపోతుంది.
అది ఉండదు.
ఈ పట్టుకే వెళ్ళిపెట్టింది.
మీరు పట్టేస్తున్నారు అందరినీ ఫోటోలు. అయ్యా. ఏ మా నాయన మా తమ్ముడు పక్కన పెట్టుకుని పట్టుకోరా.
పోరాలా? అంత పోసుకు ఎత్తుకరా డోలు పెడతారు. అంత దేని ఉండదు ఎత్తుకో. చాలా ఆ పలక పెట్టమా.
నీ పేరేం పేరు?
లక్ష్మమ్మ.
మీ తమ్ముడి పేరు?
తమ్ముడి పేరు తెలియలేదే నాకు, వాడి పేరే చెప్పలే నాకు.
చిన్నబ్బ.
చిన్నప్ప.
ఊరు మీది యా ఊరా?
బుట్టేడు కండిగే.
బుట్టేటి కండికి యా జిల్లా?
ఎస్టేట్ కాలనీ.
తిరుపతి జిల్లా. ఆయన ఏమవుతాడు నీకా?
తమ్ముడు.
తమ్ముడా? నీకన్నా చిన్నోడా?
నాకంటే చిన్నోడే. అలా నన్ను ఎన్ని లోడు
ఆయనకి ఆత్మశాంతి కలగాలని కోరుకుంటున్నావు, అవునా?
నన్ను వదలడు వాడు. ఎప్పుడు వచ్చినా నా ఇంటికి రాంది. అట్లా ఓడినా వదులుకున్నాం. ఈ పొద్దుకి ఇరుబంధం అయిపోయినాం. అక్క ఒక పక్కన, తమ్ముడు ఒక పక్కన. మీరు వస్తారా రారా నాకు?
కానీ.
అతని మరణం రోజు ఆయనని ఖననం చేసిన తర్వాత నవధాన్యాలు అనేది మరుసటి రోజు తెచ్చి పోస్తాం. పోసి వాటి మీద ఈ విధంగా అమర్చుతాం పూలతో. ఒక కుండ, నూతన కుండని తెచ్చి ఈ విధంగా దాని చుట్టూ పూలు పెట్టి నవధాన్యాలు ఒక ఇసుకలో పోసి ఆ విధంగా పెడతాం. ఆ విధంగా పెట్టేదానికి కారణం ఏంది తెలిసిన? నవధాన్యాలు అతనికి ఆత్మశాంతి కానీ కలిగి ఉంటే ఈ విధంగా ఆ పోసిన నవధాన్యాలు మొలకలెత్తి పుష్కలంగా వస్తాయి అని మా నమ్మకం. అంతే అంతే. అది అంతేనా?
ఎత్తుకోవాలరా దాన్ని కూడా.
దాన్ని కూడా ఎత్తుకోవాలా?
ఒరేయ్, నువ్వు రా, వసుకుంటా పో నువ్వు.
మగవాళ్ళంతా యాడ పుట్టారు బాబా? పాలోళ్ళ?
ఇక్కడ డ్రమ్స్ కొడితే వస్తారు అందరూ.
రండి సార్, రండి.
<laughs>
కొయ్.
<laughs> పెట్టియా?
యాళ్ళ దెంగేసుకుంటున్నాను.
నీళ్ళు ఉన్నాయి, నీళ్ళు.
నెత్తి దగ్గర దెంగేసుకుంటాను.
సరే, చెల్లి పత్రం ఎత్తి పెట్టా. అందరికీ ఆన్ చేసినావా? అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు మనం అతి ముఖ్యమైన మొక్క దగ్గరికి వచ్చినాం. ఆ మొక్క గురించి మీకు ఎవరికి తెలియదు, ఒక నాకు తప్ప. ఈ మొక్కను బాగా పరిశీలించండి. ఈ మొక్క ఎటువంటి మొక్క అంటే మీకు చూసి చూడడానికి అది పనికిరాని మొక్కగా ఉంటుంది. ఈ మొక్కలో ఉండే విలువ మీకు తెలియదు. ఈ మొక్క పేరు వచ్చి పారిజాతం మొక్క. బాగా పరిశీలించండి. ఇది ఎప్పుడు చూసినా సంవత్సరంలో 24 నెలలు పూత పూతూనే ఉంటుంది. అది దీని యొక్క ప్రత్యేకత. దీని పువ్వుని ఎప్పుడు శివుని పూజకి ఉపయోగిస్తారు. ఈ పారిజాతం పుష్పాలని లేనిదే శివుని పూజకి ఉపయోగించరు. అదేవిధంగా ఈ మొక్క కానీ ఇంటి వద్ద పెంచుకుంటే ఆ ఇల్లు చాలా పుంజుగా ఉంటుంది. ఇది పారిజాతం మొక్క యొక్క ప్రత్యేకత. సరే, మరొక ఎపిసోడ్లో మనందరం ఒకటవుదాం.